Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి దాబా స్టైల్ బెండకాయ మసాలా కర్రీని అయితే చూపించబోతున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి తేమ లేకుండా ఆరబెట్టుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 250 గ్రాముల వరకు బెండకాయలను అయితే తీసుకున్నానండి. తర్వాత ఫ్లేమ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలన్నింటినీ ఇందులోకి వేసుకొని బెండకాయలన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయలన్నీ రంగు మారి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లోనే సన్నని వెల్లుల్లి తరుగును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే 2 మీడియం సైజు ఆనియన్ ముక్కల్ని వేసుకొని మొత్తం అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెబ్బ కరివేపాకును వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్స్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మొత్తం అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా ప్యూరీగా చేసుకొని వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాలు కర్రీని బాగా ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లోనే రుచి చూసి సర్వ్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇంకా మన సూపర్ టేస్టీ దాబా స్టైల్ బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా బాగుంటుంది అండ్ అలాగే రైస్లో కూడా చాలా సూపర్గా సెట్ అవుతుందండి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And don't forget to press the bell icon symbol. And thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.